హాయ్ ఫ్రెండ్స్, భారత్ డైనమిక్స్ లిమిటెడ్ నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకు అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది మన యాప్ ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి ఇది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. మీరు డైరెక్ట్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన దాంట్లో ఐ.టి.ఐకి సంబంధించిన ఎలక్ట్రికల్ అలాగే ఫిట్టర్ ఫుల్ క్లాసెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇండియన్ నేవీకి సంబంధించిన ఎస్కే కోర్స్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఈ మూడింటిలో ఏది పర్చేజ్ చేయాలనుకున్నా మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. మనకి 24 నవంబర్ 2025లో నోటిఫికేషన్ రావడం జరిగింది. 8 డిసెంబర్ 2025 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మన పూర్తి వివరాలతో అప్లికేషన్ అనేది 12/12/2025 కల్లా వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి సెండ్ అయిపోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఈ అప్లికేషన్ అనేది అప్రెంటిస్షిప్ పోర్టల్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. వేకెన్సీస్ అనేవి ఇప్పుడు మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఫిట్టర్ అనేవి 70 వేకెన్సీస్ ఉన్నాయి. Electrician 10, electronics mech 30, machinist 15, machinist grinder 2, mechanic diesel 5, mechanic RNAC 5, Turner 15, welder 4. టోటల్గా 156 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, 10th class complete చేసిన తర్వాత వీళ్ళు ఇచ్చిన ట్రేడ్లో ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్. 14 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 8 డిసెంబర్ 2025 మీరు ఏజ్ కాలిక్యులేట్ చేసుకోండి. ఒకవేళ 30 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే మీ వయసు SC ST 5 years, OBC మనకి 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీరు ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ ఐడి ద్వారా ఇది సెర్చ్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మనం పంపించవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే 10th class, అలాగే ఐ.టి.ఐ క్యాస్ట్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మనం పోస్ట్లో పంపించాలి. Manager HR apprenticeship, Bharat Dynamics Limited, Kanchanabagh, Hyderabad అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది 10th December 2025 కల్లా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు అనమాట. తర్వాత దాటినట్లయితే మీ అప్లికేషన్ అనేది వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరగదు కాబట్టి వీలైనంత తొందరగా అప్లై చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.